నమస్తే మిత్రులారా, టెట్కి సంబంధించినటువంటి నార్మలైజేషన్ ఉంటుందా లేదా అనేటువంటిది మనం అందరం కూడా ఎదురు చూశాము. కానీ విద్యాశాఖ అధికారులు అయితే నార్మలైజేషన్ లేకుండానే రేపు పదకొండు గంటలకు టెట్కి సంబంధించినటువంటి ఫైనల్కి యాజ్ వెల్ యాజ్ దాంతో పాటుగా టెట్ ఫలితాలు కూడా విడుదల చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దీనిపైన అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఎదురు చూశాము. బట్ విద్యాశాఖ అధికారులు నార్మలైజేషన్ లేకుండానే ఫలితాలు అనేటువంటిది విడుదల చేస్తున్నారు అనేటువంటిది ప్రాథమికంగా తెలవడం అనేటువంటి జరిగింది. అదే రకంగా DSCకి సంబంధించినటువంటి పూర్తి షెడ్యూల్ అనేటువంటిది ఎప్పుడు వచ్చే అవకాశం ఉందని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అయితే వాట్సాప్లో ఒక లెటర్ అనేటువంటిది ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు చాలామంది. అయితే అది డేట్ అనేటువంటి దానిపైన మెన్షన్ చేయలేదు కాబట్టి అది పాతది కావచ్చు. కాబట్టి దాని గురించి మీరు వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం టెట్ అనేటువంటిది రిజల్ట్ వచ్చిన తర్వాత తప్పకుండా ఈ వారం రోజుల్లో మనకు DSCకి సంబంధించినటువంటి పూర్తి షెడ్యూల్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ప్రమోషన్స్ ద్వారా ఏర్పడే ఖాళీలను యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేటువంటిది ప్రధానంగా నిరుద్యోగుల నుంచి వస్తున్నటువంటి డిమాండ్. ఎందుకంటే దాదాపుగా ప్రమోషన్స్ ద్వారా ఏర్పడేటువంటి ఏడు నుంచి ఎనిమిది వేల ఖాళీలు ఉంటాయి. అవన్నీ కూడా మరో DSC కాకుండా ఇదే DSC తోటి వేస్తే మేము ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసాము. ప్రభుత్వం కూడా మెగా DSC అన్నది కాబట్టి ఆ రకంగా చేస్తే మాకంటే బెనిఫిట్ అనేటువంటి జరుగుతుందని ఆలోచించారు. బట్ అది జరిగేటట్టు అయితే అనిపించడం లేదు. సో ఎనీ how మిత్రులారా, రేపైతే పదకొండు గంటలకు టెట్కి సంబంధించినటువంటి ఫలితాలు రావడం అనేటువంటి జరుగుతుంది. DSCకి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. జనరల్ ఇంగ్లీష్కు సంబంధించినటువంటి క్లాసులు కూడా తప్పకుండా రేపటి నుంచి కంటిన్యూ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాము. కంటిన్యూ this classes అని కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.